హలో అండి, నమస్తే. Welcome back to our channel. So మళ్ళీ మీకోసం ఇవైతే రీస్టాక్ అయితే అయ్యాయండి. సో డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి ముంగా డోలా మీద మనకి కలంకారీ బోర్డర్లో కలంకారీ డిజైన్స్. ఈ కాన్సెప్ట్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా. సో మనకి ఇవి వచ్చేసి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్ అండి. బ్లౌజెస్ రాలే. యాక్చువల్గా బ్లౌజ్ వస్తే మీకు టూ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి ఈ శారీస్. చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర వచ్చేసి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో తీసుకొచ్చాం. వీటిలో బ్లౌజ్ వచ్చినా కానీ ఏంటంటే సో అవి చాలామంది యూజ్ చేయట్లా, మళ్ళీ సపరేట్ బ్లౌజ్ తీసుకుంటున్నారు మ్యాక్సిమం చాలామంది. సో అందుకనే మనం ఇలాంటివే ప్రిఫర్ చేసామన్నమాట. సో ఎందుకంటే కాస్ట్ తక్కువకు వస్తాయి మీకు బ్లౌజ్ కూడా. ఎందుకంటే వీటిలో వచ్చే ఒక్కొక్కటి ఏంటంటే యూజ్ అవ్వవు పెద్దగా, బయట కొనుక్కోవటం మళ్ళీ తీసుకుంటూ ఉన్నారు కాబట్టి. సో ఈ కాన్సెప్ట్ అయితే మీకు ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తుందని సో మనం కూడా ఇవే ప్రిఫర్ చేయటం అయితే జరిగిందండి. సో కాస్ట్ వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. మరొక శారీ అండి. సో ఇది కూడా పీచ్ కలర్ లాగా వస్తుంది. కింద బోర్డర్లో వచ్చేసి ఇట్లా వస్తుంది, ఆవుల డిజైన్ కాన్సెప్ట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగా మీకు వీడియోలో ఇంకొంచెం షేడ్ వేరేగా కనిపిస్తుంది. రియల్ షేడ్ అయితే ఇంకొంచెం డిఫరెంట్ ఉందండి, కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. బట్ శారీ వైజ్గా అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. లైట్ వెయిట్ అండ్ చాలా ఫాలింగ్ స్టైల్ అయితే ఉంటుంది మెటీరియల్ వైజ్గా అయితే. అలాగే పళ్ళు వచ్చేసి ప్రతి దానికి లైన్స్తో వచ్చేటువంటి పళ్ళునే వస్తుందండి. మీకు లైన్స్ పళ్ళునే వస్తుంది, బ్లౌజెస్ అనేది ఉండవు వితౌట్ బ్లౌజు. ఇదిగోండి, ఇది పళ్ళు కాన్సెప్ట్. బ్యాక్ సైడ్ కూడా మనం చూడొచ్చు. ఈ ఆవు డిజైన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి ఆ వీవింగ్ కాన్సెప్ట్, జరీ వీవింగ్తో అయితే వస్తుంది. ఈ బుటీస్ ఇవన్నీ కూడా చూసారు కదా. సో ఇది ఓవరాల్గా శారీ లుక్. బ్లౌజెస్ ఉండవండి, వితౌట్ బ్లౌజు థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్. మరొక శారీ కూడా చూడొచ్చు. ఇందులో అటువంటిదే మనకి ఇది బ్లాక్, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఇలాగుంది యాంటిక్ జరీ వీవింగ్ లాగా మనకి కాపర్ జరీతో వస్తుంది ఇది వచ్చేసి. అండ్ ఇందులో కూడా మనకి జరీ లైన్స్ అయితే ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్ పళ్ళు కాన్సెప్ట్ ఇది. బ్లౌజెస్ ఉండవండి, ఓకేనా. బ్లౌజెస్ అయితే రావు శారీలో వచ్చేసి మీకు. శారీ అంతా కూడా సూపర్ ఉంది. Thirteen double nine sari cost. అలాగే మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఎస్పెషల్లీ ఈ టైప్ ఆఫ్ ఎక్కువగా తీసుకుంటున్నారు ఇలా ఉన్నటువంటి కాన్సెప్ట్. పైన కూడా డబల్ బోర్డర్ లాగా ఇస్తాడు, కింద కూడా డబల్ బోర్డర్ షేడ్ చూడండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ కూడా మీరు కాంట్రాస్ట్ పింక్ కాంబినేషన్లో వేస్తే చాలా బాగుంటుంది శారీ అయితే. థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తున్నాయి. అలాగే మరొకటి కూడా చూడొచ్చు. ఇది కూడా డార్క్ గ్రీన్ వస్తుందండి. కలర్ వచ్చేసి డార్క్ గ్రీను అండ్ కింద బోర్డర్లో పికాక్ డిజైను. సో ఈ కాంబినేషన్లో వస్తుంది. మధ్యలో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్. ఓకే, సో ఇది కాన్సెప్ట్ వచ్చేసి మనకి శారీ. పళ్ళు వస్తుంది వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి మస్టర్డ్ ఎల్లోకి సూపర్ ఉంది శారీ అయితే. అండ్ పళ్ళు కూడా small checks combination and border design అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. వాటన్నిటి మీద కూడా ఇది ఎలా వస్తుంది మనకి స్మాల్ చెక్స్ అయితే వస్తున్నాయండి శారీలో వచ్చేసి, ఓకేనా. బ్లౌజెస్ ఉండవండి, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీసు. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్.
మరొక శారీ అండి. సో ఈ కాన్సెప్ట్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, మంచిగా ఉంది. మొత్తం కూడా ఇలా మధ్యలో ఉన్నటువంటిది కూడా జరీతో వస్తుందండి వీవింగ్ కాన్సెప్ట్. చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా ఎస్పెషల్లీ ఎక్స్ట్రాడినరీగా ఉంది చూడండి, ఇలా వస్తుంది మనకి. ఓకే, సో కలంకారీ స్టైల్లో బొమ్మల డిజైన్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ప్రతిదానికి జరీ పళ్ళుయే వస్తుందండి. సో ఇలాంటి పళ్ళుసే వస్తాయి, ప్రతిదానికి పళ్ళు అనేది ఉంటుంది, బ్లౌజెస్ రావు అంతే. ఓకేనా, thirteen double nine. And next అండి లైట్ స్కై బ్లూకి and navy blue border combination అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది బోర్డర్ వచ్చేసి మీకు శారీ కలరు అండ్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఇదండి, కాంట్రాస్ట్ అయితే పళ్ళు అయితే ఇస్తున్నాడు without blouse, thirteen double nine. మరొక కలర్ అండి ఇందులోనే వచ్చేసి. సో ఈ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది. ఇది border and sari colour contrast వచ్చేసి మెరూన్ రెడ్ కలర్, పైన చిన్నది గ్యాప్ బోర్డర్ లాగా సూపర్ ఉంది. ఈ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. అండ్ వితౌట్ కాంబినేషన్లో ఉన్నటువంటి sarees, blouses without blouses, blouses రావు వీటిల్లో. ఓకే, థర్టీన్ డబల్ నైన్ అండి కాస్ట్. అలాగే నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్కి ఇలా వస్తుంది బోర్డర్ వచ్చేసి, పింక్ వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ బ్లూ షేడ్లో ఉన్నటువంటి బోర్డర్ కాంబినేషన్, డిజైన్ అంతా కూడా చూసారు ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. సో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి, thirteen double nine. And next one అండి, మరొక కాంబినేషన్ వచ్చేసి ఇది శారీ వచ్చేసి ఇలాగా గ్రీన్ అండ్ గ్రీన్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్లో వచ్చేసి ఇదిగోండి design concept green to green అండి కలర్ వచ్చేసి ఇలాగా పళ్ళు కాన్సెప్ట్. దీనికి గ్రీన్ బ్లౌజ్ సెట్ అయిపోతుంది చక్కగా. ఓకే, థర్టీన్ డబల్ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి, ఇలా వస్తుంది. బ్లూ షేడ్ అయితే వస్తుంది. ఇట్లా మనకి కింద బోర్డర్లో వచ్చేసి ఇదండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి. ఓకే, శారీ అంతా కూడా ఇలా స్కై బ్లూ లాగా కొంచెం డిఫరెంట్ షేడ్ అయితే ఉంటుందండి శారీ, చాలా బాగుంది. కలర్ వచ్చేసి కొంచెం వీడియోలోకి రియాలిటీకి లిటిల్ బిట్ వేరియేషన్ ఉంది. రియల్గా ఇంకొంచెం డార్క్ షేడ్ అయితే వస్తుందండి శారీ కలర్. ఓకేనా, థర్టీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. ఇది బాగుంది చీర, అయితే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి ఈ బార్డర్ సెట్ అయింది,
కలర్ బాగా.
కాంబినేషన్ అదిరిపోయింది. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది క్రేప్ స్టైల్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అసలు హెచ్ఓ క్రేప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మెటీరియల్. అండ్ బోర్డర్ ఇదండి, బోర్డర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. సో ఇది మనకి శారీ టోటల్గా ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే మాత్రం. ఇదేమో ఇలాగా పళ్ళు కాన్సెప్ట్ అయితే ఉంటుంది. సూపర్ ఉంది కాంబినేషన్, అద్రిపోయింది. Without blouse thirteen double nine.
మరొక శారీ అండి. ఇది కూడా మనకి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ అండి. కింద బోర్డర్లో వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. సో బ్లౌజెస్ అయితే రావండి, చెప్పాను కదా బ్లౌజెస్ ఉండవు వీటిలో వచ్చేసి. Each one sari thirteen double నైన్లో అవైలబుల్గా. మరొక కలర్ అండి. So sky blue colour combination and కింద బోర్డర్లో వచ్చేసి ఇలా వస్తుంది కలర్ వచ్చేసి. కొంచెం నలిగినట్టు ఉంటాయండి శారీస్, ఐరన్ చేయించుకోండి వచ్చిన తర్వాత నీట్గా వస్తాయి. ఇది పళ్ళు వస్తుంది. కాంబినేషన్స్ అయితే అల్టిమేట్. ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే మాత్రం మీకు అన్ని ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.